ఆ ఎమ్మెల్యే ఎటువైపు ఉన్నారన్నది కొద్ది రోజుల కిందటి వరకు జరిగిన చర్చ. ఆయన విషయంలో స్పీకర్ ఇచ్చిన తీర్పుతో ఇక ఆయన అధికార పార్టీలోనే ఉంటారని అంతా అనుకున్నారు. కానీ పార్టీ మారినా ఆయన చూపంతా పాత గూటిపైనే ఉందన్న వార్తలు వచ్చాయి. అందుకు తగ్గట్టే ఆ ఎమ్మెల్యే చేసిన సంచలన వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశమవుతున్నాయి. పార్టీ ఫిరాయింపుల కేసులో ఏడుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత మహిపాల్ ఇలాంటి కామెంట్స్ చేయడం ఆసక్తి రేపుతుంది. ఆయన ఎందుకు ఇలా మాట్లాడారు? ఇది మహిపాల్ రెడ్డి ఒక్కరి మనసులోనే ఉందా? మిగతా ఫిరాయింపు ఎమ్మెల్యేల మనసులో కూడా ఇదే ఫీలింగ్ ఉందా? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. తొందరలోనే మున్సిపల్ ఎన్నికలు జరగనున్న వేళ గూడెం మహిపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తాజాగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో సెగలు పుట్టిస్తున్నాయి. ముఖ్య అనుచరులతో నిర్వహించిన అంతర్గత సమావేశంలో కాంగ్రెస్ పార్టీపై మహిపాల్ రెడ్డి మండిపడ్డారు. మున్సిపల్ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఈ భేటీ జరిగింది. బీఆర్ఎస్ పార్టీని వీడి తాను తప్పు చేశానంటూ మహిపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో హీట్ పుట్టిస్తున్నాయి. అప్పుడున్న పరిస్థితిలో తప్పటడుగు వేసి కాంగ్రెస్ లో చేరానని, అయితే హస్తం పార్టీతో తనకు కానీ తన నియోజకవర్గానికి కానీ ప్రజలకు కానీ జరిగిన లాభం ఏమీ లేదంటూ చేసిన కామెంట్ తెలంగాణ పాలిటిక్స్ లో మంటలు రేపుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, కొన్ని అనివార్య పరిస్థితుల కారణంగా ఒత్తిడికి లోనై తప్పటడుగు వేశానని అన్నారు మహిపాల్ రెడ్డి. అక్కడితో ఆగకుండా మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని కార్యకర్తలకు సూచించినట్లు తెలుస్తోంది. ఇదే రాజకీయాన్ని మరింత ఆసక్తికరంగా మార్చేస్తుంది. పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆ తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందులో సాంకేతికంగా ఏడుగురు ఎమ్మెల్యేలది బీఆర్ఎస్ పార్టీనే అని స్పీకర్ తీర్పు ఇచ్చినా వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఆ ఎమ్మెల్యేల లిస్టులో గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఉన్నారు. బీఆర్ఎస్ తరఫున మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్లో చేరిన మహిపాల్కు సీఎం రేవంత్, మంత్రి దామోదర్ రాజనరసింహ సహా కాంగ్రెస్ నేతలు సఖ్యత కుదరలేదని చర్చ నడుస్తుంది. ఇక స్థానిక కాంగ్రెస్ నేతలతో ఆయనకు ఎప్పుడూ గొడవలే జరుగుతున్నాయని టాక్ వినిపిస్తుంది. పటాన్చెరు పంచాయతీపై గతంలో ఫిర్యాదులు కూడా అధిష్టానానికి చేరాయి. అప్పటి నుంచి మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో ఉంటున్నా కూడా అధికార పార్టీతో మాత్రం అంతంత మాత్రంగానే వ్యవహరిస్తున్నారు. ఇటు బీఆర్ఎస్ కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలను తిరిగి చేర్చుకోకూడదని నిర్ణయం తీసుకోవడంతో మహిపాల్ పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్తో అందరికీ షాక్ ఇచ్చారు ఆయన. సరిగ్గా మున్సిపల్ ఎన్నికలకు సర్వం సిద్ధం అవుతున్న సమయంలో మహిపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో కలవరం రేపుతున్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కోసం కాకుండా బీఆర్ఎస్ గెలుపు కోసం పనిచేయాలని మహిపాల్ రెడ్డి పిలుపునివ్వడం హాట్ టాపిక్ గా మారింది. ఎలాగైనా నియోజకవర్గంలోని ఐదు మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగురవేయాలని కంకణం కట్టుకున్నారు. ఇక ఇదే సమయంలో మళ్లీ సొంత గూటికి చేరుకున్నారు. ఇక అటు మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలతో ఆయన చేరుకోవడంతో బీఆర్ఎస్ లో జోష్ కనిపిస్తుంది. ఇదే సమయంలో కారు దిగి కాంగ్రెస్ లో చేరిన మిగిలిన ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తితో ఉన్నారని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. వారు వస్తామంటూ రాయబారాలు చేస్తున్నా తామే చేర్చుకోవడానికి సిద్ధంగా లేవంటూ చెప్తున్నారు. మహిపాల్ రెడ్డి తన మనసులోని మాట బయటకు చెప్పారని మిగిలిన వాళ్ళు చెప్పలేకపోతున్నారని అంటున్నారు. మహిపాల్ రెడ్డి మాటలతో, బీఆర్ఎస్ నేతల చర్చలతో మహిపాల్ రెడ్డితో పాటు మిగిలిన ఎమ్మెల్యేలు కూడా నిజంగానే అసంతృప్తితో ఉన్నారా అనే అనుమానం కాంగ్రెస్ పార్టీలో మొదలైందట. అదే జరిగితే మున్సిపల్ ఎన్నికల్లో గట్టి దెబ్బ తగలడం తప్పదని హస్తం పార్టీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారని టాక్ వినిపిస్తుంది. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ లో టెన్షన్ కు కారణమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.